నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక కూటమి ప్రభుత్వంలో ఈ రోజు నుంచే ఇసుక ఉచితం. అంటే ఈ రాష్ట్రంలో దివ్యాంగులు ఎవరైనా సరే ఇల్లు కట్టుకునే వాళ్ళు, మరి వారి యొక్క ఇళ్ళకి సంబంధించిన ఏదైనా పని చేసుకున్నా కూడా ఉచితంగా మన ప్రభుత్వం ఇసుక ఇస్తుంది. కాబట్టి మరి మన ప్రభుత్వంలో ఇచ్చే ఇసుకను మన అందరం కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మన ఒక కూటమి ప్రభుత్వంలో కూడా మనందరం కూడా మనం సాధించుకున్నాం. ఆ సాధించుకున్న దాన్ని మర్చిపోబాకండి. ఏంటంటే దివ్యాంగులందరూ కూడా 6,000 రూపాయలు పెన్షన్ కావాలని సాధించుకున్నాం. అదేవిధంగా మరి కిడ్నీ బాధితులకు 10,000, అదేవిధంగా మరి పూర్తిగా దివ్యాంగులైన వారికి 15,000 రూపాయలు పెన్షన్ మనం సాధించుకున్నాం. మన ప్రభుత్వంలోనే మనం ఇవన్నీ కూడా సాధించుకున్నామని చెప్పి తెలియజేస్తూ మన ప్రభుత్వం తరపు నుంచి ఈ రోజు నుంచి ఇసుక ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఇసుక కావాల్సిన వాళ్ళు, ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఇసుక తీసుకోవాల్సిందిగా అని చెప్పి మరీ మరీ రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ,
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ,
జై జన్.